Good morning. Did you wake up early today?
శుభోదయం. నువ్వు ఈరోజు త్వరగా లేచావా?
Good morning, Amma. Yes, I woke up at 6 o'clock.
శుభోదయం అమ్మా. అవును, నేను 6 గంటలకు లేచాను.
Have you brushed your teeth?
నువ్వు పళ్ళు తోముకున్నావా?
Yes, Amma, I brushed already.
అవును అమ్మా, నేను అప్పుడే పళ్ళు తోముకున్నాను.
Did you have your breakfast?
నువ్వు బ్రేక్ఫాస్ట్ చేశావా?
Not yet, Amma. What is the breakfast today?
ఇంకా తినలేదు అమ్మా. ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఏమిటి?
I made idli and chutney. Do you want some juice?
నేను ఇడ్లీ మరియు చట్నీ చేశాను. నీకు జ్యూస్ ఏమైనా కావాలా?
Yes, Amma, juice sounds good.
అవును అమ్మా, జ్యూస్ బాగుంటుంది.
After breakfast, please study for your exams.
Breakfast తర్వాత నీ ఎగ్జామ్స్ కోసం చదువు.
Okay, Amma, I'll study for 2 hours.
సరే అమ్మా, నేను 2 గంటలు చదువుతాను.
Don't forget to clean your room later.
తర్వాత నీ గది శుభ్రం చేయడాన్ని మర్చిపోవద్దు.
Yes, Amma. I will clean it after I finish studying.
అవును అమ్మా, చదువు ముగసిన తర్వాత నేను గది శుభ్రం చేస్తాను.
Also, help me with some cooking this afternoon.
ఈ మధ్యాహ్నం కొంత వంటలో కూడా నాకు సహాయం చేయి.
Sure, Amma. I'll help you after lunch.
సరే అమ్మా, లంచ్ తరువాత నేను సహాయం చేస్తాను.